Hi guys, welcome to my channel Capturing Wings. మన వీడియోలో ఇప్పుడు ఏంటంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ఎలాగో చూపిస్తాను నేను. అది సబ్స్క్రైబ్ బ్లాక్గా ఉంటుంది, మనము నొక్కగానే గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ వచ్చిందంటే మనకు సబ్స్క్రైబ్ అయిపోయినట్టు. అది లైక్, హ్యాండ్ ఇట్లా ఉంది కదా, అది లైక్. అది షేరు, మనం షేర్ చేయాలనుకుంటే ఎవరికైనా పంపించాలనుకుంటే అది పంపించాలి. ఇది లైక్ ఇట్లా ఉంటుంది. ఇది మనం గంట నొక్కి పెట్టుకుంటే ఎప్పుడు మనకి పెట్టిన వీడియోలన్నీ వచ్చేస్తాయి అన్నట్టు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే రాఖీ. రాఖీ పండగ అయితే వచ్చేసింది, అయిపోయింది. రాఖీల గురించి అంటే వాటి కాస్ట్ వీటి గురించి ముందుగా చెప్తే బాగుండదు అన్నట్టు నేను తర్వాత చెప్దామని వీడియో అయితే పెట్టుకున్నాను. రాఖీలు మనకు చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. అది సంవత్సరానికి ఒక్కసారి యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా అయినవి అన్నీ లోపల పెట్టేసుకోవాలి కాబట్టి మనకి ఒక 5 రూపీస్కి దొరికింది అనుకోండి, అది 20, 25 రూపీస్, 30 రూపీస్ అట్లా అమ్ముతారు. ఒక 10 రూపీస్కి దొరికింది అనుకోండి, అది ఒక 50, 60 రూపీస్ అట్లా అమ్ముతారు. రాఖీలలో అంత లాభం ఉంటుంది. చాలా రాఖీ అమ్మేవాళ్ళు చాలామంది సంవత్సరానికి ఒకసారి బిజినెస్ చేస్తారు, కానీ చాలా లాభం అయితే ఉంటుంది వీటిలో. మనము గొండలు, చిన్న చిన్న గొండలు అవి తెచ్చుకుంటాం కదా, అందులో 50 అట్లా 20, 30, 40, 50 వరకు అట్లా కట్టకట్టింది లాగా ఉంటుంది కదా. వాళ్ళకి అది ఏదో ఒక 5 రూపీసో 10 రూపీసో అట్లా దొరుకుతుంది అంతే. వాళ్ళు ఒక 4-5 అంతలా ఎక్కువ రేట్లు పెట్టి అయితే అమ్ముకుంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా మళ్ళీ ఎక్స్ట్రా అయిన అన్నీ లోపల పెట్టేసుకోవాలి, 1 ఇయర్ వరకు అవి ఏం యూజ్ కావు కాబట్టి అలా అయితే అమ్ముకుంటారు. దాంట్లో తప్పేం లేదు. మనము రాఖీ పండగ వచ్చిందంటే మనం Rakhi business పెట్టుకునాలి అనుకుంటే మాత్రం షూర్ ఇది మాత్రం చాలా లాభం వచ్చే షాపు ఇది. మీరు ముందు ముందు నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవాలనుకున్నా కానీ, అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ముందు ముందు నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవాలనుకున్నా కానీ ఏ షాపుల్లో అయినా కానీ షాప్ ముందడ మనము రాఖీలు పెట్టుకొని అయితే అమ్ముకోవచ్చు. చాలా ప్రాఫిట్ అయితే ఉంటుంది రాఖీలలో. ఎందుకంటే నేను ముందు నాకు కిరాణ్ షాప్ ఉండే మాకు, అప్పుడు మేము అమ్మినాం కాబట్టి మాకు అంతా తెలుసు, అందుకే చెప్తున్నాను. చూడండి గైస్, ఎవరైనా కానీ ఏ పని చేసినా సిగ్గుపడకుండా చేయడం అది తప్పు కాదు. మనం ఏ పనైనా మన ఇష్టానుసారంగా చేసుకోవచ్చు.
చూడండి గైస్, మీరు నెక్స్ట్ ఇయర్ అయినా కానీ షాపులు ఉన్న వాళ్ళు మర్చిపోకుండా షాపు రాఖీల షాప్ పెట్టుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. షాపులు ఉన్న వాళ్ళు, మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళకు కుదరదు కానీ షాపులు ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు, చాలా ప్రాఫిట్ ఉంటుంది. ఆలోచించండి నెక్స్ట్ ఇయర్కు. అందుకే నేను తర్వాత అయినా సరే అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి గాయస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.